ఒక ఆశ్రమం ఉంటుంది. ఆ, వీలైతే మన ఆశ్రమం ఫారెస్ట్ అకాడమీ అని మీరు ఊహించుకోండి.
తప్పకుండా.
ఆ, ఒక గురువు ఉంటాడు. గురువుగా మీ ఫేవరెట్ సార్ వాళ్ళని ఊహించుకోండి. నేనైతే సార్ పర్మిషన్ ఇస్తే మన కోర్స్ డైరెక్టర్ గారు Gangareddy sir. Thank you sir.
Okay sir, permission ఇచ్చానమ్మా, గోయింగ్.
Sir రెగ్యులర్గా క్లాసెస్ తీసుకుంటుంటాడు మా- మన ఎఫ్ఎస్ఓ ట్రైనింగ్స్ వాళ్ళకి. ఆ, ఒకరోజు సార్ వస్తారు క్లాస్లకి. వచ్చి ఆ ట్రైనీస్ అందరూ ఈరోజు నేను ఏదైతే మీకు చెప్పదలుచుకున్నానో ఆ పుస్తకంలో ఉన్నదంతా చెప్పేశాను, సిలబస్ అయిపోయింది, ఓకేనా? సో మీకు ఈరోజు ఒక పరీక్ష పెట్టబోతున్నాను. మీరందరూ ఆ, ఏం చేయాలంటే ఇప్పుడు మన ఫారెస్ట్ అకాడమీ ఉంది కదా, దాని చుట్టూ అడవి లోపలికి వెళ్ళి మీరు ఏదైతే పరిశీలించారో నాకు అది ఆ, చెప్పండి అని చెప్పేసి సార్ క్లాస్ నుండి బయటకు వెళ్తాడు. నెక్స్ట్ ఎఫ్ఎస్ఓ ట్రైనింగ్ వాళ్ళందరూ రెడీ అవుతారు, అడవికి వెళ్తూ ఉంటారు. వెళ్ళేటప్పుడు ఒక్కొక్కరు ఒపీనియన్స్ ఉంటాయి కదా, ఆ, స్- అనుకుంటారు ఒక పర్సన్, సారు ఈరోజు అడవిలోకి అయితే వెళ్ళమన్నాడు కానీ అడవిలో చూడడానికి అంత అబ్జర్వ్ చేసి చేసి చెప్పడానికి ఏముంటుందబ్బా అని ఆ అబ్బాయి ఆ, వాళ్ళు ఫీల్ అవుతారు ఫస్ట్ పర్సన్. సెకండ్ పర్సన్ అనుకుంటాడు, సారీ అలా రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నా, ఇట్లా సిలబస్ అయిపోయింది కదా, సో మనకి ఇక ఏ పని చెప్పాలో తెలియక అడవిలోకి వెళ్ళి చూసామని చెప్పేసి ఉంటాడు అని తను ఫీల్ అవుతాడు. ఇలా ఒక్కొక్కరి ఫీలింగ్స్ ఒక్కొక్కలాగా ఉంటాయి. నెక్స్ట్ థర్డ్ పర్సన్ అట్లా మౌనంగా ఉండి నడుచుకుంటూ మిగతా వాళ్ళతోని వెళ్తూ ఉంటాడు. ఫైనల్గా ఫారెస్ట్ మొత్తం చుట్టేసి వస్తారు. సార్ ఈవినింగ్ కాంటాక్ట్ అవుతారు, సార్ చూసి వచ్చామని చెప్తారు. అప్పుడు మన సార్ గంగారెడ్డి సార్ గారు, ఓకే చూసారు కదా, ఏమేమి పరిశీలించారో చెప్పండి అని అడుగుతారు. అప్పుడు ఫస్ట్ పర్సన్ చెప్తాడు, సార్ మామిడి పండ్లు చూశాను సార్, టేస్టీగా ఉన్నాయి సార్ అని చెప్తాడు. ఇంకా వాటర్ ఫాల్స్ చూసాను, చల్లగా ఉన్నాయి వాటర్ అని చెప్పేసి తను ఏదైతే చూసాడో అది చెప్తాడు. నెక్స్ట్ సెకండ్ పర్సన్ చూస్తాడు కానీ నార్మల్గా ఏమున్నాయి సార్, చెట్లే ఉన్నాయని చెప్పేస్తాడు. థర్డ్ పర్సన్, ఆ మౌనంగా ఉన్న పర్సన్ ఏదైతే ఉన్నాడో తను ఆ, సార్ అడుగుతాడు, నువ్వేం గమనించావో చెప్పు అని అంటే, ఆ, సార్ వెళ్తూ ఉంటే చీమలు ఉన్నాయి కదా, ఆహారం కోసం చీమలు మోస్తూ వెళ్తున్నప్పుడు వాటి యొక్క శ్రమ ఫలితాన్ని గమనించాను సార్ అని చెప్తాడు. ఇంకా తేనె పట్టు చూశాను సార్, అక్కడ తేనెటీగలు అవి ఐక్యమత్యంగా ఉండడం గమనించాను సార్ అని చెప్తాడు.
నెక్స్ట్ ఇంకా కోతులు ఉంటాయి కదా, అవి వాటి యొక్క సహజీవనాన్ని ఎట్లా గడుపుతున్నాయి అనేది విషయాన్ని చెప్తాడు. బురదలో కూడా తామర పూలు పూసినాయి కదా, అంటే అవి ఏ స్థితిలో ఉన్నా కూడా అవి ఎంత ఉన్నత స్థాయికి ఎదిగాయో అది గమనించాను సార్ అని చెప్తాడు. ఇంకా గాయపడిన కాకి తను చుట్టూ వాలిన మిగతా కాకులు తన సంఘీభావాన్ని ఎలా తెలిపాయో చెప్తాడు, అది గమనించాను సార్ అని చెప్తాడు. ఇంకా మనం ఎంత రాళ్లతో కొట్టినా కూడా ఫలాలనిచ్చే చెట్టు తన సహనాన్ని గమనించాను సార్ అని చెప్తాడు. అప్పుడు సార్ గంగారెడ్డి సార్ ఆ శిష్యుని పిలిచి తన భుజం తట్టి, నువ్వేదైతే చెప్పావో అదే అసలు విద్య అని చెప్తాడు, నువ్వు నేర్చుకున్నది. ఇప్పుడు మనం ఎక్కడైతే ఏది నేర్చుకుంటామో అది, ఏదైతే మంచి నేర్చుకుంటామో అదే అసలు విద్య. ఈ కథలో ఉన్న నీతి అది. Thank you sir.
Thank you Manasa, thank you very much. Big applause.